పత్తిలో వచ్చేసి మొదటి స్ప్రేయింగ్ అనమాట. కాటన్లో వచ్చేసి ఫస్ట్ స్ప్రేయింగ్ అనేది ఏం చేయాలి, అదేవిధంగా ఎన్ని స్ప్రేయింగ్స్ అయితే చేస్తానో ప్రతి ఒక్క స్ప్రేయింగ్ వచ్చేసి రైతులందరికీ ఎపిసోడ్ ద్వారా అయితే నేనైతే మన మన ఛానల్ తరపున అయితే ఎపిసోడ్ ద్వారా అయితే నేనైతే మీకైతే తెలియజేస్తాను అనమాట. సో పత్తిలో వచ్చేసి ఫస్ట్ స్ప్రేయింగ్, అదేవిధంగా ఎపిసోడ్ వన్ అనమాట ఇదైతే. అదే రైతు సోదరులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలండి. Welcome back to L T farming YouTube channel. మీరు కనుక మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అనమాట. సో పత్తిలో వచ్చేసి ఫస్ట్ స్ప్రేయింగ్ అనేది ఏం చేయాలి, అదేవిధంగా పత్తిలో మనం ఎలాంటి స్ప్రేయింగ్స్ అయితే చేస్తామో వాటిని ఎపిసోడ్ల వైజ్ వైజ్గా అయితే మీకైతే తెలియజేస్తాను అనమాట. మనమైతే ఆల్రెడీ హిట్వీడ్ అండ్ ఎజిల్ అయితే స్ప్రే చేయడం అయితే జరిగిందనమాట. సో దాని ద్వారా మన సో మనకి మేజర్కి వచ్చేసి పైన కొంచెం పురుగు ఉధృతి ఎక్కువగా ఉంది, అదేవిధంగా ముడత వస్తా ముడత వస్తూ ఉన్నది కాబట్టి అందుకొరకు నేను ఈరోజు ఫస్ట్ స్ప్రేయింగ్ అయితే చేయబోతా ఉన్నాను అనమాట. మరొక వీడియోలో ఫస్ట్ డోస్ కాంప్లెక్స్ ఏ విధంగా అయితే ఏ ఏ కాంప్లెక్స్ అయితే వేసుకోవాలి, అదేవిధంగా కింద వేరు వ్యవస్థ అభివృద్ధి చెందడానికి ఎలాంటి గుళికలు గ్రాన్యువల్స్ వేసుకోవాలో మరొక వీడియోలో మీకైతే తెలియజేస్తాను అనమాట. ఈ వీడియోలో వచ్చేసి మొదటి స్ప్రేయింగ్ వచ్చేసి నేను ఏదైతే చేస్తున్నానో దాని గురించి మీకైతే ఎపిసోడ్ వన్లో అయితే తెలియజేస్తాను అనమాట. వచ్చేసి ఈ యూపీఎల్ కంపెనీ వారి ఫాస్కిల్ అనమాట. సో ఇందులో టెక్నికల్ కనుక చూసుకున్నట్లయితే monocrotophos thirty six percent S L formation అయితే ఉంటుంది. ఇది మనకి పత్తిలో ఆల్మోస్ట్ అందరు రైతులు వచ్చేసి దీన్ని అయితే స్ప్రే చేస్తారనమాట. సో దీని యూజెస్ కనుక చూసుకున్నట్లయితే మనకి పత్తిలో వచ్చు మనకి పురుగు సమస్య కానీ అదేవిధంగా ముడత సమస్య కానీ ఇలా ఉన్న లైట్గా ముడుతున్న దీంతో అయితే క్లియర్ అవుతుంది అనమాట. అదేవిధంగా చిట్టాకు గ్రోత్ రావడానికైతే ఈ monocrotophos thirty six percent S L ఫార్మేషన్లో అయితే చాలా చక్కగా అయితే పనిచేస్తుంది. దీన్ని వచ్చేసి మనం ఫస్ట్ స్ప్రేయింగ్ వచ్చేసి దీన్ని అయితే స్ప్రే చేస్తాను. దీనితో పాటుగా అస్పేట్ అనమాట. అంటే మనకి ఇది స్వాల్ వారి అస్పేట్ దొరకకపోవడం వలన యూపీఎల్ వారి ఎస్మెన్ అనేది ప్రోడక్ట్ అయితే తీసుకురావడం అనేది జరిగింది. ఇందులో ఉండే కూడా same acephate seventy five percent S P ఫార్మేషన్లో అయితే ఉంటుందన్నమాట. సో ఇదేనే కాదు, ఇదే టెక్నికల్లో ఉన్న ఏ మంది అయినా తెచ్చి ఈ మోనోక్రోటోపాస్తో సరే ఈ కాంబినేషన్లో కనుక స్ప్రే చేసుకున్నట్లయితే మనకి పత్తిలో వచ్చు తెల్లదోమ, అదేవిధంగా పచ్చదోమ, పేనుబంక, అదేవిధంగా ముడత, అదేవిధంగా పురుగు పోవడానికైతే చాలా మంచి అయితే రిజల్ట్ అయితే ఈ రెండు స్ప్రేయింగ్ చేయడం వల్ల అయితే మనకి రిజల్ట్ అయితే బాగుంటుందన్నమాట. అదేవిధంగా మనకి గ్రోత్ రావడానికి కూడా మా బాగుంటుంది. ఒకవేళ ఇందులో మీరు ఇంకా ఏమైనా ఫర్దర్గా యాడ్ చేసుకోవాలనుకుంటే మనకి multi micro nutrients triple nineteen కానీ ట్వంటీ ఎయిట్ ట్వంటీ ఎయిట్ కానీ అదేవిధంగా ఫార్ములా ఫోర్ కానీ వాటిని కూడా స్ప్రే చేసుకున్నట్లయితే ఇంకా రిజల్ట్ బాగుండే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. సో ఇప్పుడు ఉన్న పరిస్థితిలో ఈ రెండు స్ప్రే కనుక ఇవి రెండు కలిపి స్ప్రేయింగ్ చేసుకున్నట్లయితే మాత్రం చాలా మంచి ఫలితాలు అయితే ఉంటాయన్నమాట. అదేవిధంగా ఇక నుండి మన ఛానల్లో అన్ని ఎపిసోడ్ల వైజ్గా కాటన్లో అయినా సరే చిల్లీలో అయినా సరే ఎపిసోడ్ మనం ఏ ఏ ప్రోడక్ట్ అయితే స్ప్రే చేస్తామో అంటే ఫస్ట్ స్ప్రే కానీ సెకండ్ స్ప్రే కానీ అన్ని ఎపిసోడ్ల వైజ్గా అయితే ఇక నుండి మన ఛానల్ అయితే రాబోతా ఉన్నాయి అనమాట. కాంప్లెక్స్ అయినా సరే, అదేవిధంగా పెస్టిసైడ్ మేనేజ్మెంట్ అయినా సరే ప్రతి ఒక్కటి మన మన ఛానల్లో అయితే ఇన్ఫర్మేషన్ అనేది ఇప్పుడు ఇక్కడికైతే ఉంటుంది. అదేవిధంగా మనం మిరపనార అనేది ఎప్పుడు పెంచుకోవాలి, అదేవిధంగా ఎప్పుడైతే వేసుకోవాలి దగ్గర అది కూడా ఫర్దర్గా మన ఛానల్లో అయితే వీడియోస్ అయితే వస్తాయన్నమాట. సో కొత్తగా చూసే వారు ఎవరైనా ఉన్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఓకేనండి, ఉంటాను, బాయ్.